విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఫ్యామిలీ ఎంటర్టైనర్ జోనర్ మూవీగా వచ్చి ఇండస్ట్రీ హిట్ నిలిచినందున శనివారం గోదావరిఖనిలో వెంకటేష్ అభిమానులు సంబరాలను జరుపుకున్నారు. ఈ మేరకు గోదావరిఖని ఊర్వశి థియేటర్లో ఇరవై ఐదు రోజులు పూర్తి చేసుకుని యాభై రోజుల దిశగా దూసుకు వెళ్తున్న సందర్భంగా వెంకటేష్ ఫ్యాన్స్ కేక్ కట్ చేసి థియేటర్ యాజమాన్యానికి స్వీట్ బాక్స్లను అందజేశారు. ఈ సందర్భంగా అభిమానులు మాట్లాడుతూ సంక్రాంతి పండుగ సందర్భంగా చిన్న సినిమాగా వచ్చి పెద్ద హిట్ కొట్టి మూడు వందల కోట్లను కొల్లగొట్టి ఇండస్ట్రీ హిట్ నిలవడం విక్టరీ వెంకటేష్ స్టామినా ఏంటో నిరూపితం చేశారన్నారు.
మన అభిమాన హీరో విక్టరీ వెంకటేష్ గారు నటించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా సంక్రాంతి సందర్భంగా రిలీజ్ అయి పె- పెద్ద ఇండస్ట్రీ హిట్ అయి సినిమా ఇప్పటికే సక్సెస్ఫుల్ గా ఇరవై రోజులు పూర్తి చేసుకొని యాభై రోజులకు విజయవంతంగా పరుగులు తీస్తుంది. ఈ సందర్భంగా మేము ఆ, గోదావరిఖని స్థానిక ఊర్వశి థియేటర్లోని ఆ, థియేటర్ సిబ్బందికి స్వీట్లు మరియు కేక్ కట్ చేసి సెలబ్రేషన్స్ ఘనంగా ఇస్తున్నాం.
ఈ కార్యక్రమంలో వెంకటేష్ అభిమాన సంఘం వ్యవస్థాపకుడు రాసమల్ల రామస్వామి, సీనియర్ అభిమానులు మొహమ్మద్ రఫీక్, వెంకట్, వెంకటేష్, కాంపెల్లి అనిల్, పరిపెల్లి వెంకటేష్, జూపక శ్రీకర్, వినయ్ కుమార్ తదితరులున్నారు.